హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వ్లాగ్ అయితే కాదండి, ఒక థ్రెడ్ jewellery అయితే తయారు చేస్తున్నాను. Silk thread jewellery మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా. నేను కూడా నాకు శారీకి మ్యాచింగ్ అయ్యే కలర్స్లలో నాకు ఒక నచ్చినట్టుగా, నాకు కావాల్సినట్టుగా ఒక jewellery అయితే సెట్ చేసుకుంటున్నాను. అయితే కమ్మలు కాదు, దండ చేస్తున్నాను. అంటే మెడలో వేసుకోవడానికి చేస్తున్నాను. దానికోసమని ఇక్కడైతే ఫస్ట్ సిల్క్ థ్రెడ్ నేను శారీ కలర్స్ తీసుకున్నానండి. నాకు శారీ కలర్ వచ్చేసి maroon and pink colour. So నేను ఆ రెండు కలరు కలర్స్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. వాటిని ఇలా ప్యాడ్కి కానీ లేకపోతే ఏదైనా అట్టకి కానీ మనకి ఇంట్లో ఉండే వస్తువుని బట్టి వీలుని బట్టి మనం ఒక దగ్గర దగ్గర నలభై నుంచి యాభై పోగుల వరకు మనము చుట్టుకోవాలి ఇలా రౌండ్గా సిల్క్ థ్రెడ్ని. కాకపోతే ఇది చుట్టుకునేటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా చుట్టుకోవాలండి. చాలా అంటే చాలా డెలికేట్గా ఉంటాయి ఈ థ్రెడ్ అనేది. కొద్దిగా కొస ఏదన్నా తగిలినా చేసినా వెంటనే కట్ అయిపోతుంది. కొంచెం గట్టిగా కొద్దిగా రవ్వంత గట్టిగా లాగినా తెగిపోతుంది. అందుకు మనం చుట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా, అంటే తెగిపోకుండా చుట్టుకోవాలి. ఒకవేళ బై మిస్టేక్ తెగిపోయినా మళ్ళీ ఫస్ట్ నుంచి మనం ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసామో అక్కడి నుంచే మళ్ళీ స్టార్ట్ చేసుకొని రౌండ్స్ అయితే చేసుకోవాలి. అలా నేనైతే ఒక యాభై చుట్లు వరకు చుట్టాను. తర్వాత వీడియోలో చూపించినట్టుగా స్టార్టింగ్లో గట్టిగా పట్టుకొని ఆ చుట్టుకోవడం కూడా లూజ్గా చుట్టకూడదండి, కొంచెం టైట్గానే చుట్టాలి. తర్వాత వీడియోలో చూపించినట్టుగా ఒక సైడ్ కార్నర్కి కొంచెం పట్టుకొని మనం దాన్ని కట్ చేసేసి పోగులన్నీ గట్టిగా పట్టుకొని కట్ చేయాలి. లేకపోతే మొత్తం అన్నీ వెంటనే విడివిడిగా జల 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 రాలిపోతూ ఉంటుంది. అసలు ఈ థ్రెడ్ చాలా అంటే చాలా సిల్కీగా ఉంటుంది కదా, అందుకే దాని పేరే సిల్క్ థ్రెడ్ అని పెట్టారు. సో అవన్నీ జారిపోకుండా మనం జాగ్రత్తగా పట్టుకొని కట్ చేసేసి, ఆ కట్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలాగ వస్తుంది పొడుగ్గా. ఒక సైడ్ కార్నరు దారపోగులన్నీ జరిగిపోకుండా ఓ ఎగుడు దిగుడు అయిపోకుండా ఉండడం కోసమని ఒక సైడ్ మనం గమ్ పెట్టేసి అంటించేసుకోవాలి. సో నేను ఈ విధంగా మెరూను పింక్ రెండు చీర కలర్ అని చెప్పాను కదా, అవి రెండు రెండు వరుసలు అయితే చేసుకున్నాను. అంటే ఒకటే వరుస కొంచెం ఇంకా వంద చుట్లైనా చుట్టుకొని చేసుకోవచ్చు. నాకేమనిపించిందంటే ఎక్కువ చుట్లు చుట్టే కొద్దీ దారము కట్ అయిపోతుందేమో అని నాకు భయం వేసింది. ఎందుకు రిస్క్, ఇలా రెండు సార్లు మూడు సార్లు అయినా చేసుకోవచ్చు కదా అని నేను ఆ విధంగా అయితే తయారు చేశాను. మీకు మీరు చేసుకోవాలి అనుకుంటే, ఒకవేళ మీకు అలా ఏమీ లేదు మేము చేయగలము పట్టుకొని అనుకుంటే ఒకటేసారి లావుగా మీరు చేసుకోండి. అంటే hundred knots one fifty knots అయినా మీరు వేసుకోవచ్చు. నేనేంటంటే నాకు కట్ అయిపోతుందేమో అని భయం వేసి నేను ఇలాగా అంటే చిన్న చిన్న పార్ట్స్ లాగా అన్నట్టుగా చేసుకొని అన్నీ కలిపి ఒకటిగా అంటించాను. తర్వాత పింక్ మెరూను రెండు కలిపి మొత్తం అంతా ఒకటిగా అంటించేసాను కార్నర్స్. తర్వాత దాన్ని ఇలా ఏదైనా క్లిప్పు సహాయంతో కానీ పెట్టేసి ఒక దగ్గర, అంటే ఒక సైడ్ కార్నర్ పెట్టేసి, లేకపోతే ఇలా ప్యాడ్కి కానీ పెట్టి మనం జడ అల్లినట్టుగా దాన్ని మూడు పాయలుగా డివైడ్ చేసేసి, అంటే త్రీ పార్ట్స్గా చేసుకోవాలి ఆ థ్రెడ్ మొత్తము. చేసి సేమ్ మనం జడ ఏ విధంగా అయితే అల్లుతామో అలా అల్లేసేసుకోవడమేనండి. నేనేంటంటే ఒకటే దండ వచ్చే దాంట్లోనే టూ కలర్స్ మనకి షేడ్ అనేది వస్తుంది ఇప్పుడు ఇలా చేయడం వల్ల. అంటే నేను పింక్ మెరూను రెండు మిక్స్ చేసేసాను కదా, ఇలా మిక్స్ చేసేయడం వల్ల ఏంటంటే మనకి డబల్ కలర్ కనిపిస్తుంది. అంటే కొంత మెరూన్ కనిపిస్తుంది, కొంత పింక్ కనిపిస్తుంది. ఒకవేళ మీకు ఇలా ఫస్ట్ టైము ఇలా పట్టుకొని చేయడం రావట్లేదు అని అనిపిస్తే ఇంట్లో పిల్లలు ఉంటే ఒక కార్నరు మనం గమ్ పెట్టి అంటించిన కార్నరు పిల్లల్ని పట్టుకోమనండి గట్టిగా, అది లాగి అంటే ఊడిపోకుండా పట్టుకున్నారంటే గిన చక్కగా జడ అయితే అల్లేసేయచ్చు. ఇలా మనకి నెక్లెస్కి ఎంత లెంత్ అయితే కావాలో, అంటే మన మెడకి ఫస్ట్ మనం చూసుకోవాలి, కొలుచుకోవాలి, ఎంత అయితే కావాలో అంత మెజర్మెంట్ పెట్టుకోవాలి. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు నేను చూపించినట్టుగా ప్యాడ్కి కనుక మనము చుట్టుకొని థ్రెడ్ చేసుకున్నామంటే ఎలాంటి పర్సనాలిటీ వాళ్ళకైనా డెఫినెట్గా సరిపోతుందండి, ఆ లెంత్ ఖచ్చితంగా సరిపోతుంది. సో అదైతే మొత్తం జడలాగా అల్లేసిన తర్వాత ఇటు ఇంకా చివరికి వచ్చేస్తుంది కదా, అక్కడ మళ్ళీ గమ్ పెట్టేసి అంటించేసాను ఆ జడ అనేది ఊడిపోకుండా ఉండడానికి. అక్కడ కూడా గమ్ స్టిక్ చేసేస్తే మనం ఇలా ఇలా చేత్తోని గమ్ అంతా పూసేసి ఆ దారాలకంతా అంటించేసామంటే అతుక్కుపోతుంది. దాని తర్వాత మళ్ళీ పింక్ కలర్ సిల్క్ థ్రెడ్ని అట్టకి యాభై అరవై నాట్లు వేసి పెట్టాను. సో ఆ థ్రెడ్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం జడ అల్లాం కదా, దానికి మొలతాడు దారం ఉంటుంది కదా, ఆ దారంని కొలుచుకున్నానండి. అది రెడ్ కలర్ అయినా తీసుకోవచ్చు, బ్లాక్ కలర్ అయినా తీసుకోవచ్చు. లేదు ఇలాంటి దారం లేకపోయినా మనం ఈ బ్లౌజులు కుట్టినప్పుడు పైపింగ్ వేస్తారు చూసారు, వైట్ కలర్లో వస్తుంది, ఇంత ఇలాగే మొలతాడు దారం అంతే ఉంటుంది, అలా ఉంటుంది కదా, ఆ దారమైనా మీరు తీసుకోవచ్చు. పైపింగ్ థ్రెడ్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చు, మనం ఏదైనా యూస్ చేసుకోవచ్చు. నాకైతే ఈ మొలతాడు దారం ఇంట్లో ఉందని చెప్పి నేను ఇది యూస్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఆ మొలతాడు దారంకి మనం కొలుచుకున్నాం కదా, జడ ఎంత అయితే హైట్ ఉంటుందో అంత కొలుచుకున్నాం కదా, దానికి ఇలా వీడియోలో చూసారు కదా మీరు, స్టార్టింగ్ మళ్ళీ గమ్ పెట్టేసి దానికి కూడా అంటించేసాను. అంటించేసిన తర్వాత ఈ బ్లాక్ కలర్ దారంకి కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా గమ్ము పెట్టుకుంటూ రావాలి. పెట్టుకుంటూ వచ్చి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా దాన్ని అంతా కూడా దానికి చుట్టేసేయాలండి. ఇదొక్కటే కొంచెం మనకి టైం పడుతుంది, అంటే అలవాటైపోతే పెద్ద టైం ఏం పట్టదు, చేసేసుకోవచ్చు. మహా అయితే ఒక గంట గంటలో మనం ఇదంతా తయారు చేసేసుకోవచ్చు, గంట గంటన్నర. కొంచెము ఎక్స్పీరియన్స్ తక్కువ ఉంది అని అన్న వాళ్ళకి కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది, అంతే తేడా.
ఈ బ్లాక్ కలర్ థ్రెడ్ వీటి ప్లేస్లో మనకి పాత చార్జర్ వైర్లు కూడా ఉంటాయి కదండి, పాడైపోయిన చార్జర్లు ఉంటాయి ఇంట్లో, లేదంటే కొత్త ఫోన్ కొనుక్కున్నప్పుడు పాత ఫోన్ చార్జర్ ఇంకా ఉపయోగం ఏమీ ఉండదు దాంతో. అలాంటప్పుడు ఆ వైర్ని కూడా మనం ఈ విధంగా యూజ్ చేయొచ్చు. ఇంకా అదైతే మనకి చాలా త్వరగా అయిపోతుంది, ఎందుకంటే అది స్టిఫ్గా ఉంటుంది కదా. సో మనం దానికి దారం చుట్టడం అనేది చాలా తేలిగ్గా వచ్చేస్తుంది. అదైతే పాత చార్జర్ వైర్ ఏదన్నా ఉంటే దానికి కూడా ట్రై చేయొచ్చు. ఇంకా ఇలా మనం మనం తీసుకున్న ఈ పింక్ కలర్ థ్రెడ్ అంతా కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు చెయ్యి ఎలా వీలైతే అలాగా నేను రెండు మూడు విధాలుగా చూపించాను, మీరు గమనిస్తే. ఇదిగోండి ఇలా ఒకటి, ఇందాక ప్యాడ్కి పెట్టి రోల్ చేశాను కదా అలా ఒకటి, లేదంటే స్టార్టింగ్లో చూపించాను చేత్తో పట్టుకొని ఇలాగా మనం ఫ్రంట్ నుంచి తీసుకున్నట్టుగా అలా ఒకటి. అలా మనకి ఏ విధంగా వీలైతే చెయ్యి అనుకూలంగా చూసుకొని మనకి అంటే పని సులువు, మనం ఎలా తిప్పితే మనకి పని సులువుగా అవుతుంది అనే వీలు చూసుకొని ఆ బ్లాక్ కలర్ థ్రెడ్ మొత్తము పింక్ కలర్ లాగా తయారు చేసేసాను. అంటే మొత్తం రోల్ చేసేసాను దానికి. దాని తర్వాత రెండు వరుసల గోల్డ్ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి, జరీ థ్రెడ్ అంటారు కదా, గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ తీసుకొని దాన్ని కూడా ఒక పక్క స్టార్టింగ్లో అంచుల దగ్గర అంటించేసేసి దాని తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ పింక్ కలర్ థ్రెడ్ మీద అంతా కూడా రోల్ చేసేసాను. అది కూడా ఏంటంటే మరీ దగ్గర దగ్గరగా దగ్గర దగ్గరగా చేసినట్టు కాకుండా ఈ విధంగా కొంచెం గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ కొద్ది కొద్దిగా తిప్పేసి చుట్టేశాను. చూడండి వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ బయట నుంచి అయితే చాలా బాగా కనిపించిందండి. అంటే అక్కడక్కడ మెరుస్తున్నట్టుగా ఉంది. అలా గోల్డ్ కలర్ థ్రెడ్ వేయడం వల్ల మనకి దూరం నుంచి చూస్తే కొంచెం అక్కడక్కడ మెరుపు మెరుపుగా కనిపిస్తున్నట్టుగా ఉంది. ఇదిగోండి ఈ విధంగా ఉంది. చివరికి వచ్చేసిన తర్వాత అక్కడ ముడి వేసేస్తాను గట్టిగా, ఇంకా అది ఊడిపోకుండా ముడి వేసేసి ఆ ముడికి కొంచెం దాని చుట్టూతా గమ్ము పెట్టేసామనుకోండి ఇంకా అది ఊడమన్నా ఊడిపోదు, టైట్గా అలాగే ఉండిపోతుంది. సో వీడియోలో చూసారు కదా, ఈ విధంగా ఒకటికి నాలుగు ముళ్ళు వేసేసుకుంటూ మనం దాన్ని టైట్గా టైట్ చేసేసుకోవాలి. ఇలా మనకి రెండు తయారైపోయాయి, ఒకటేమో ప్లెయిన్ది, ఒకటేమో మనం అల్లింది. ఇలా మనం విడివిడిగా రెండు గొలుసుల్లాగా అయినా చేసుకోవచ్చండి. ఇదిగోండి వాటికి లాకెట్స్ వేసి కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం జస్ట్ ఇలా ప్లెయిన్గానే పెట్టేసేసి ఇలా వేసుకోవచ్చు. చూసారా, నా దగ్గర ఉన్న లాకెట్స్ని ఇలా మీకు పెట్టి చూపిస్తున్నాను. ఇది సన్నదానికేమో చిన్న లాకెట్ వేశాను, ఈ అల్లే జడలాగా అల్లిన దానికి కొంచెం పెద్ద లాకెట్ వేశాను. అలాగే సింపుల్గా బాగుంది అనుకుంటే మనం చివర్లు ఎడ్జెస్ కలిపేసి హుక్ వేసేసుకోవచ్చు. అది కూడా వీడియో ఎండింగ్లో చూపిస్తాను హుక్ ఎలా వేస్తాము అనేది. కానీ నేనేం చేస్తున్నానంటే వీటి రెండింటిని కలిపి ఒకటిగా తయారు చేస్తున్నానండి. నేను ఇక్కడ జడ వే అల్లాం కదా మనం ఫస్ట్ థ్రెడ్ అంతా కూడాను, దానికి ఒక సైడ్ చివరన అంటే అంచులాగా ఒక సైడ్ కనిపిస్తూ ఉంటుంది కదా, అటు చివరన గమ్ము పెట్టుకుంటూ ఈ మనం రౌండ్గా రోల్ చేసుకున్న థ్రెడ్ ఉంది కదా, దాన్ని పింక్ థ్రెడ్, ప్లెయిన్ పింక్, దాన్ని అంటించేసుకుంటూ వచ్చేస్తున్నాను. అంటే కొంచెం మనం చూసుకుంటూ అంచులకి మాత్రమే గమ్ము పెట్టుకుంటూ ఇలాగా అంటించేసేసుకొని తర్వాత ఇలా చక్కగా నేల మీద పెట్టేసేసి ఒకసారి బాగా ఇలాగా చేత్తోటి నొక్కినట్టుగా చేసి ఇలా అంటే ఈక్వల్గా వస్తుందా రావట్లేదా అని తెలుసుకోవడం కోసం కాస్త అలా అలా ప్రెస్ చేసామంటే మరీ గట్టిగా కాదు, జస్ట్ పైన లైట్ లైట్గా ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం గమ్ పెట్టి అంటించేసుకుంటూ వస్తే ఆ థ్రెడ్ ఈ థ్రెడ్ రెండు అతుక్కుపోతుంది. కాసేపు అయ్యాక గమ్మంతా ఆరిపోతుంది, అది గట్టిగా అంటుకుపోతుంది. ఇంకా దాని తర్వాత వచ్చేసి మనకి మొత్తం చెక్ చేసుకోండి, ఎక్కడన్నా చిన్న చిన్న దారపోగులు ఏమన్నా కనిపిస్తున్నాయేమో. అంటే ఎందుకంటే మనము అట్టకి చుట్టుకునేటప్పుడు మధ్యలో ఎప్పుడన్నా దారం కట్ అయిపోతే మనం మళ్ళీ కొత్త దారం తీసామనుకోండి, ఆ చిన్న చిన్న దారపోగులు మధ్యలోకి కనిపిస్తూ ఉంటాయి. వాటిని మనం కట్ చేసేసి అక్కడ కొంచెం గమ్ పెట్టేస్తే సరిపోతుంది, అది ఇంకేమీ ఊడిపోదు. సో తర్వాత ఇంకా ఎడ్జెస్కి వచ్చేసాం మనం. ఇప్పుడు చివర హుక్ పెట్టుకోవడానికి ఇప్పుడు తయారు చేసుకుంటున్నాము. ఇది నేను నార్మల్ మిషన్ థ్రెడ్డే తీసుకున్నాను, పింక్ కలర్ది. దాన్ని ఒక ఐదు ఆరు పోగులు వేసేసుకొని గమ్ పెట్టేసి సేమ్ ఇందాక మనం ఎలా అయితే స్టార్టింగ్ గమ్ పెట్టామో అలా గమ్ పెట్టేసి ఈ దండకి కూడా మనం ఒక చివర గమ్ పెట్టేసి అక్కడి నుంచి వీడియోలో చూపించినట్టుగా టైట్గా రోల్ చేసుకోవాలి. మనం దాన్ని బాగా టైట్గా రోల్ చేసేసుకొని చివరికి వచ్చేసరికి మళ్ళీ కొంచెం గమ్ పెట్టేసేసి ఇలా బాగా రోల్ చేసేసుకొని దాన్ని కట్ చేసేసి అంటించేయడమే గమ్ పెట్టేసి. ఇలా ఇలా అంటించేసామంటే ఆ గమ్ అంతా కూడా ఎండిపోయేసరికి ఆ దారం అంతా కూడా బాగా టైట్గా స్టిఫ్గా అంటుకుపోతుంది. ఇదిగోండి రెండు పక్కల ఈ విధంగా అయితే తయారు చేసేసాను. ఇలా మనం తయారు చేసి పెట్టుకున్న దానికి మనకి రెడీమేడ్గా బయట షాప్లో ఫ్యాన్సీ స్టోర్లలో హుక్కులు దొరుకుతాయి. ఇలా నెక్లెస్కి వేసుకునే హుక్కులు దొరుకుతాయి. లేదంటే థ్రెడ్స్ వెనకాల సేమ్ మళ్ళీ థ్రెడ్ వస్తుంది కదా పూస వచ్చి, అలాంటివి దొరుకుతాయి. ఇలా రింగ్స్ దొరుకుతాయి. మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ తెచ్చుకోవచ్చు. నా దగ్గర అయితే ఇలా రింగ్స్ ఉన్నాయి, నేను ఎప్పుడో కొన్ని తెచ్చుకున్నవి. సో నేను ఇప్పుడు అవే వేసేస్తున్నాను. ఒక సైడ్కేమో హుక్కు అటాచ్ చేశాను, అంటే నార్మల్ సూది దారంతో కుట్టేసేయడమే. ఇంకా అక్కడ ఇటు సైడ్ ఏమో రింగ్ కుట్టేశాను. సో ఇటు రింగు అటు హుక్కు రెండు నార్మల్ సూది దారంతో మనం దానికి అటాచ్ చేసేసుకొని అది కూడా ఊడిపోకుండా థ్రెడ్ మీద కొంచెం గమ్ పెట్టేసామంటే లాస్ట్లో ముడి వేశాక అది కూడా స్టిఫ్గా ఉంటుంది. సో తర్వాత ఈ విధంగా లాకెట్ని మనం యాడ్ చేసుకొని మనకు శారీ ఏ శారీ మీదకి మ్యాచింగ్ అయితే అలా వేసుకోవచ్చండి. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి రెండు లాకెట్లు పెట్టి చూపిస్తున్నాను. ఏ లాకెట్ బాగుంది అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.